అయితే ఇప్పుడు ఈ ముగ్గురు అలయన్స్ తో జగన్మోహన్ రెడ్డి గారు కాస్త అంటే వైఎస్ఆర్సీపీ భయపడుతోంది అన్న విశ్లేషణలు కూడా కొంతమంది లేవనెత్తుతున్నారండి. ఎందుకంటే బీజేపీ
భయం అనేది అసలు మాకు లేదు అని నేను డిబేట్స్ లో చెప్పానండి. భయం
ఢిల్లీకి వెళ్ళారు, టీడీపీ జనసేన పార్టీకి మీరు మద్దతు ఇవ్వద్దు అని జగన్మోహన్ రెడ్డి బీజేపీని కోరారు అన్న వార్తలు కూడా వచ్చాయి.
వార్తలు రావడానికే ఉందండి. అసలు ప్రాక్టికల్ గా మనం అక్కడ లేనప్పుడు లోపల ఏం జరిగిందనేది ఏదైతే ఏదో ఒక బ్లంట్ గా ఏదో అసాసినేషన్ చేసి చెప్పడమే గాని లోపల ఏం జరిగిందనేది మీకు నాకు ఎవరికైనా తెలుస్తుందంటారా?
ఎస్.
మా దృష్టిలో ఏంటంటే ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకురావడానికి మాట్లాడడానికి వెళ్ళారని మేము అనుకుంటున్నాము. ఏంటంటే లోపల ఏం జరిగింది ఎవరికి తెలియదు ఇంకంతే. ఇప్పుడు దాదాపు గంట 45 నిమిషాలు వారు మాట్లాడటం జరిగింది. అటు మోడీ గారితో కావచ్చు, ఇటు నిర్మలా సీతారామన్ గారు కూడా కలిశారు. అట్లా ఇప్పుడు వెళ్ళొచ్చారు. ఇప్పుడు ఎంత కాన్ఫిడెంట్ గా లేకపోతే సింగిల్ గా ఎలక్షన్ కి వస్తానంటారండి? అది కూడా మేము ఆలోచించుకోవాలి కదా. ఇందాక బీజేపీ గురించి చెప్తా ఉన్నారు బ్రదర్, ఒకటి డెవలప్మెంట్. ఇప్పుడు మీరు మాకేం సపోర్ట్ చేశారండి? ఇప్పుడు డెవలప్మెంట్ గా మేము తీసుకుంటే ఇవాళ కొన్ని డెవలప్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఇప్పుడు ఫిషింగ్ హార్బర్స్, అలాగే ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ ఇస్తే ఇవి మీరు బీజేపీ వాళ్ళు సెంట్రల్ నుండి మాకు ఎంత సపోర్ట్ చేశారు చెప్పండి? ఫిషింగ్ హార్బర్స్ తీసుకుంటే దాదాపు అవి 10 ఉంటే మీరు సపోర్ట్ చేసింది 3 కదండి, 7 మా స్టేట్ గవర్నమెంట్ తో మేము పెట్టుకున్నాం. ఫిషింగ్ ల్యాండ్ సెంటర్స్ అంతే, 6 ఉంటే 2K కదండి మీరు సపోర్ట్ చేశారు.
మరి అమరావతి ఎందుకు పడికేయించారమ్మా మీరు?
ఇప్పుడు అట్లా మీరు సపోర్ట్ మొత్తం మేము
రోజారాణి గారు
అమరావతి ఎందుకు
చేసేసాము అని చెప్పొద్దు.
ప్రశ్న
పడికేయించారు? 10, 45 సంవత్సరాలు
అలా కదండి, నేను మాట్లాడేటప్పుడు ప్లీజ్, నేను మాట్లాడేటప్పుడు వినండి.
అంటే మీరు దీనికి సమాధానం చెప్ప.
లేదండి, అలా కాదు. ఇప్పుడు ఒక స్టేట్ ని డెవలప్ చేయాలి అనేసి ఒక లీడర్ వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన, వినండి ఒక్క నిమిషం, నేను మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దండి.
ఫిషింగ్ హార్బర్లతోనే డెవలప్ అవుతాయా?
ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడారు, మేము సెంట్రల్ నుండి ఎన్నో చేశాము, వైసీపీకి చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి మీరు ప్లీజ్ లిసన్ అండి.
అసలు అట్కాదమ్మా, అమరావతిని పడికేసినప్పుడే మీరు సర్వనాశనం చేశారు కదా రాష్ట్రాన్ని.
What I'm saying, just I want to say, నేను ఏం చెప్తున్నానో చెప్పనివ్వండి.
మాట్లాడడానికి ఏముంది మీ దగ్గర?
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఆయన గెలిచి వచ్చిన తర్వాత 2.5 years Covid కి తీసేసేయండి. ఏ లీడర్ వచ్చినా కానీ అది జరిగిద్ది. ఇప్పుడు ఎవరు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా ఆ ప్లేస్ లో ఆ సీట్ లో ఎవరున్నా అది ఫేస్ చేయాల్సిందే. ఆ తర్వాత 2.5 years లో ఏం జరిగింది, ఏ విధంగా డెవలప్మెంట్ జరిగిందని మాట్లాడాలి. పైగా బీజేపీ వాళ్ళు ఎంత సపోర్ట్ చేశారు సెంట్రల్ నుండి మాకు అనేది మేము ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా మేము విద్యా వైద్యం అని చెప్పేసి పెట్టుకొని చేస్తున్నప్పుడు విద్యకి ఇప్పుడు నాడు నేడు కింద 46,000 మేము స్కూల్స్ రెనోవేషన్ చేస్తే మీ బీజేపీ ఎంతవరకు ఫండింగ్ మాకు సపోర్ట్ చేస్తుందంటే దాదాపు మీకు మాకు 630 కాలేజ్ స్కూల్స్ కూడా మీరు సపోర్ట్ చేయలేదు. అట్లా నేను ఇలాగ సందర్భం వచ్చింది కాబట్టి నేను క్లియర్ గా క్లారిటీ ఇస్తున్నాను. మళ్ళీ ఇదేంటంటే ఇప్పుడు చూస్తేనేమో మళ్ళీ ఇన్ఫ్లేషన్ వచ్చింది, రేట్లు పెరిగాయి అంట.
అయితే నేను వివరణ ఇస్తాను.
రేట్లు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిందా స్టేట్ గవర్నమెంట్ సంబంధించిందా అండి? అంటే ఎలిగేషన్స్ తీసుకొచ్చి ఒక లీడర్ మీద దుమ్మెత్తిపోయడానికి ఎన్నో రీజన్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే ఒక్కటండి, మనకి ఎలక్షన్స్ టైం వచ్చింది. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు మనం నిందారోపణలు చేసుకోవటం కాదు.
ఓటర్స్ దగ్గరకు ఒక క్లారిటీగా మనం వెళ్ళాలి.
బంగారపు
మీరు బీజేపీ నుండి మీరు ఎలా వస్తున్నారు చెప్పండి, అంతేగాని ఇప్పుడు లేదు ఎలియన్స్ ఎలా వస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఎలా వస్తున్నారు, జనసేన వాళ్ళు ఎలా వస్తున్నారు, ఇలా చెప్పండి. అంతేగాని ఒక డిబేట్ లో కూర్చున్నప్పుడు ఓ దుమ్మెత్తి పోస్తా ఉంటే ఇంకా సబ్జెక్టే ఉంటుందండి. ఇలా ఇందాక అంటున్నారు ఎలియన్స్లు పొత్తులు అని చెప్పేసి, మరి అలా అన్నప్పుడు టీడీపీకి బాగా ఏదైతే ఫేవర్ గా ఉన్నాయో అదే ప్లేసెస్ లో ఇప్పుడు మీ బీజేపీ వచ్చి అడుగుతుంది 4+2+1 అని చెప్పేసి ఆ రేషియో అంటున్నారు. మరి ఇప్పుడు మీకే కరెక్ట్ గా ఎలియన్స్ టైం దగ్గరకు వచ్చినా గానీ మీకు మీరే ఎవరు అభ్యర్థులు ఎవరు ఏంటని ఒక అండర్స్టాండింగ్ రానటువంటి ప్రతిపక్షాలు మీరు. అలాంటప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఎలక్షన్ కి మేము వెళ్తున్నప్పుడు ఆ ఎలిగేషన్స్ మాట్లాడితే డెవలప్మెంట్ ఏం చేశారు అదేం చేశారని ఆ తప్పులు ఎత్తి చూపించడం కాదండి. డెవలప్మెంట్ ఏం చేయలేదు, అనుకున్న హామీలు ఏమి ఇవ్వలేదు. ఇప్పటి వరకు మీరు ఎవరైనా మేనిఫెస్టో ప్రిపేర్ చేసినప్పుడు నెరవేర్చిన ఏమున్నాయి మీరు?
ఓకే
ఇప్పుడు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో 90% పైన అమలు చేశారండి.
గారు
అది ప్రాక్టికల్ గా మీకు కనిపిస్తుందా లేదా?
ఆ దగ్గర నుంచి రావాల్సిన సమాధానాలు ఉన్నాయి, నేను చెప్పని
నేను అంటుంది అది. ఇప్పుడు మనం ఎలక్షన్ కి వెళ్తున్నప్పుడు దా పాయింట్ ఆఫ్ వ్యూ లో మాట్లాడుకోవాలి, కానీ మళ్ళీ జరిగిన వాటిని ఇన్సిస్ట్ చేస్తూ కూర్చుంటే అది వేస్ట్ ఆఫ్ టైం.
ఆమెకి కొంచెం ప్రశ్నలు సంధించాలా?
జ్యోత్స్న గారు ఒక నిమిషం ఆగండి.
అది వేస్ట్ ఆఫ్ టైం. మీరు ఏదో బీజేపీ మేము సపోర్ట్ చేశాము, వైసీపీ కరెక్ట్ గా ఇది చేసుకోలేదని చెప్పేసి మీరు ఇందాక
విల్సన్ గారు మాట్లాడారక మీకే అండి అవకాశం.
నేను అవి అడుగుతున్నా
మాట్లాడారు
విల్సన్ గారు చెప్పండి.
ఇప్పుడు.
కాబట్టి నేను అంటున్నానండి, మీరు ఏ మాత్రం సపోర్ట్ చేశారు సంజయ్ బాబు?
అసలు ఒక నిమిషం టైం ఏంటమ్మా?
ఓకే అండి రోజారాణి గారు, ఓకే అండి, ఓకే అండి, మీరు అడిగిన వాడికి విల్సన్ గారు సమాధానం చెప్తారు.
కాదమ్మా,
జ్యోత్స్న గారు మీరు తర్వాత అండి నెక్స్ట్ మాట్లాడు.
నేను ఏమంటానంటే హార్బర్లు, ఎయిర్పోర్ట్లు వీటన్నిటికీ కేంద్ర
మరి ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుండి వస్తుందండి? అవి లేకపోతే ఇన్కమ్ వస్తుందా మనకి?
ఆగమ్మా, అడిగి చెప్తాను మా. వాటికన్నిటికీ కేంద్రం ఎలా సహకరిస్తుందో, కేంద్ర ప్రభుత్వం రామాయపట్నం పోర్టు కావచ్చు, లేకపోతే కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇంకో పోర్టు కావచ్చు, ఏదైనా సరే కేంద్ర విధానాలను బట్టి సహకరిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు? రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి. 3 లక్షల కోట్ల ఖరీదు చేసి అమరావతి భూములు ఇస్తే, అందులో 45 కేంద్ర సంస్థలు ఇస్తే, వాటిని డెవలప్ చేయకుండా పక్కన పడేస్తే మనకు ఉద్యోగాలు ఎలా వస్తాయమ్మా? కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ లో
ఒకే చోట డెవలప్ చేసుకుంటే అవ్వదండి. ఇంతకు ముందు ఆ పొరపాటు జరిగింది కాబట్టి హైదరాబాద్ ఒక చోట డెవలప్ అయింది కాబట్టి మనం ఇవాళ
అంతే కాదమ్మా, అంటే అసలు ఏమి చేయకుండా వదిలేస్తారా?
అదే 2-3 చోట్ల డెవలప్ చేసుకుంటే ఈ రోజు మనం ఇలా ఇంత స్ట్రగుల్ అయ్యే వాళ్ళం కాదు.
హైదరాబాద్ డెవలప్ అయింది కాబట్టి హైదరాబాద్ ఇన్కమ్ అనేది తెలంగాణ ప్రాంతం మొత్తం నడుపుతా ఉంది.
మనం తమిళనాడులోకి వెళ్ళిపోయినప్పుడు కర్నూలులో కూడా కొన్ని డెవలప్ చేస్తుంటే, కర్నూలు హైదరాబాద్ లో డెవలప్ చేస్తుంటే మనం ఇబ్బంది పడే వాళ్ళం
మీరు అమరావతికి ఒప్పుకున్నారు, అమరావతికి ఒప్పుకొని అమరావతి ఎట్లా పడగేస్తారు? మీరు మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నారు?
రోజారాణి గారు ఒక నిమిషం ఆగండి.
కాదు.
అమరావతికి ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు
అర్చన గారు,
జ్యోత్స్న గారు మీరే మాట్లాడదురండి ఇప్పుడు.
అమరావతి పడగేసే హక్కు ఉందా? ఒక మహిళగా ఉండి మహిళా రైతుల గుండెల పైన మరి బూటుకాళ్ళు వేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆయన మళ్ళీ మీరు ఎట్లా సమర్థిస్తారు మహిళగా ఉండి? అమరావతి రైతు మరి ఇంకెందుకు వచ్చారు మీరు?
సమర్థించడం కాదండి, నేను ఇక్కడ మీకు ఏం చెప్తున్నాను, పరిపాలన వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ
అట్ట కాదు, అసలు పరిపాలన ఎక్కడ వచ్చింది? సరే పోనీ ఇంకోటి కూడా చెప్పుదా, ఇంకోటి కూడా చెప్తా,
మళ్ళీ
మనం డెవలప్ చేసుకున్నాం.
ఇంకొకటి కూడా చెప్తా.
ఇప్పుడు అది అసలు సబ్జెక్ట్
అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన
ఓకే అండి,
కాదు, అది సబ్జెక్ట్ కాదు,
అంతకాదు, దళితుడైన
ఓకే అండి,
గారు,
అది సబ్జెక్ట్ కానే కాదు.
సుబ్రహ్మణ్యాన్ని అంతకాదు నిలువున చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఒక హంతకుడు పక్కన పెట్టుకుని, ఒక
వాళ్ళ డిబేట్ అది సబ్జెక్ట్ కాదు. మనము
ఓకే. కాదు కాదు, విల్సన్
అదే సబ్జెక్టు
అన్నెసరీగా ఆ సబ్జెక్ట్
గారు అది
ఒక హంతకుడు
వద్దండి.
కాదులేండి, కేంద్రం నుంచి ఏమి ఇచ్చారు అని ఆవిడ అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పండి.
పక్కన పెట్టుకొని తిరిగే వ్యక్తిని ముఖ్యమంత్రిగా మీరు భావిస్తున్నారా? నేను చెప్తున్నాను, ఒక హంతకుడిని పక్కన పెట్టుకోవడం అనేది ఒక్క ముఖ్యమంత్రి చేస్తారు.
కేంద్రం నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చిందని దానికి సమాధానం చెప్పండి, ఇవ్వద్దు వేరే విషయాలు వద్దు.
పోనీ ఇంకోటి కూడా చెప్దాం, ఇంకోటి కూడా చెప్తున్నాను. నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా చేశాను, జిల్లాకు 10 కోట్లు ఇచ్చాను. ఇప్పుడు మాలా మాదిగ రిలీఫ్ పెడితే కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి డబ్బులు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఢిల్లీ నుంచి ఇచ్చే డబ్బులు డైవర్ట్ చేసే చరిత్ర ఉందా? ఒకసారి డేటా తీయండి మీ దగ్గర. మీరు ఎస్సీలకు ఇచ్చే ఫండ్స్, ఆటోలు, టెంట్ హౌస్లు, కార్లు, ఇన్నోవాలు, తర్వాత అదే భూమి కొనుగోలు పథకం, వీటన్నిటిని ధ్వంసం చేసిన తర్వాత ఏ వరకు మీకు ఓట్లు వేస్తుంది?
Okay okay right అండి.
ఎస్సీ లేరు, బీసీ లేరు, మైనార్టీ లేరు, ఎవరు వేస్తారు? ఎవరు వేస్తారు ఓట్లు చెప్పమ్మా? మీకు ఓటు అడగండి, మీకేం హక్కు ఉంది?
మాకు అన్ని రకాల హక్కులు ఉన్నాయండి.
మీరు ఒకరు ఆత్మపరిశీలన చేసుకోండి, ఇంటికి పోయి కూర్చోండి.
ఎలక్షన్ కు మేము ఎలా వెళ్తున్నామో మాకు మా స్ట్రాటజీ
ఆ అభివృద్ధి 11 లక్షల కోట్లు అప్పులు చేసి, అటు కదమ్మా, 11 లక్షల కోట్లు అప్పులు
ఓకే
మీరు మమ్మల్ని విమర్శించాల్సిన పని లేదండి.
చేసి
ఓటుకి ఎలా అడుగుతామని, మేము ఎలా ఓటు అడుగుతున్నామో, ఎలక్షన్ కు ఎలా వెళ్తున్నామో మా
చెప్తున్నాం, అసలు మీకు ఓట్లు అడిగే హక్కే
okay
strategy
లేదని చెప్తున్నాం.
right
మాకుందండి. మీరు చెప్పాల్సిన పని ఏం లేదు
ఏముంది, మీరు దళితులు చూస్తున్నారు,
అర్చన గారు,
మాకు
ఓకే అండి,
ఈ రోజు
చెప్పాల్సిన పని
ఓకే అండి,
దళితుల ఆస్తి కూడా దెబ్బతీయడమే కాకుండా
లేదండి. మా ఓటు స్ట్రాటజీ
ఓకే అండి విల్సన్
మీరు మార్చే
మాకుంది,
గారు, ఓకే అండి
సీట్లన్నీ కూడా, ఒక నిమిషం
మా ఓటు
రోజారాణి గారు,
ఆగండి రాణి గారు,
స్ట్రాటజీ మాకుందండి.
ఓకే ఓకే రైట్.
ఇప్పుడు మీరు మార్చే సీట్లన్నీ కూడా ఎస్సీలు, ఒక నిమిషం మేడం, మీరు మార్చే సీట్లన్నీ కూడా ఎస్సీలు.
జ్యోత్స్న గారు చెప్పండి. ఓకే విల్సన్ గారు ప్లీజ్ ఒక నిమిషం, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, మళ్ళీ వస్తాం.
ఏమైనా పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో దగ్గర పోతున్నాడా, లేకపోతే పెద్ద రామరెడ్డి పోతున్నాడా? మీరు మాత్రం రేపు మాత్రం సీటు మార్చరు.
అర్చన గారు.
మీరు దళితులు మొత్తాన్ని మోసం చేసి మీరు దళితులు.